ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి లక్షణాలు ఎవరి కుటుంబంలోనైతే ఉంటాయో అవి జాతకంతో సంబంధం లేకుండానే ఆ లక్షణాలను బట్టి పితృశాపం లేదా పితృదోషం ఉందని తెలుసుకోవచ్చు. అంటే ఈ పితృదోషము పితృశాపం అనేటువంటిది చాలా మంది అనుకుంటుంటారు, తండ్రి ఏమైనా శాపం పెట్టాడేమో, తాత ఏమైనా శాపం పెట్టాడేమో అనుకుంటారు. మనకు ఒకటే మన అదృష్టము ప్లస్ మన యొక్క దురదృష్టం తెలుగు వాళ్ళుగా. ఎందుకంటే తెలుగులో ఉండే పదాలన్నీ కూడా సంస్కృతంతో సమానంగా ఉంటాయి. పితృ అంటే తెలుగులో అర్థము తండ్రి అని అర్థం, కానీ సంస్కృతంలో గతించిన వాళ్ళు అని కూడా అర్థం అమ్మ. అందుకనే పితృదోషము లేదా పితృశాపం అని అంటారు. అంటే గతించిన తరాలలో ఏమైనా దోషాలు కనుక ఉన్నట్లయితే అది పితృదోషం లేదా పితృశాపం అని అంటారు. అంటే ఏంటి, తండ్రి వైపు 6 తరాలలో, తల్లి వైపు 3 తరాలలో ఏవైనా దుర్మరణాలు ఉన్నట్లయితే అది పితృశాప ప్రభావము అని అంటారు. ఈ దుర్మరణాలు అంటే ఎలా లెక్కగట్టుకోవాలి మనము అనేటువంటి ఒక విషయాన్ని ఇప్పుడు మనం చక్కగా తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయే లిస్టుని వీక్షించేటువంటి ప్రేక్షకులు మిస్ కాకండి. ఇందులో ఏ ఒక్క లైన్ మీరు వినకపోయినా చెప్పాలి అంటే చాలా మటుకు మంచి విషయ జ్ఞానాన్ని మీరు కోల్పోతారని చెప్పవచ్చు. చక్కగా జాగ్రత్తగా వినండి. మనకు లేదా మన కుటుంబంలో పితృశాపం ఉందని ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఎటువంటి లక్షణాలు? పిల్లల వివాహ ప్రయత్నాలలో తరచూ ఆటంకాలు ఎదురవుతున్నా, అలాగే 40 ఏళ్ళు వచ్చిన ఆడపిల్లలకు కానీ మగపిల్లలకి కానీ వివాహాలు కాలేకుండా ఉన్నా ఆ కుటుంబంలో పితృశాపం ఉన్నట్టు. అలాగే పెళ్ళవుతుంది కానీ సంతానం కలగకుండా ఇబ్బంది పడుతుంటారు. పుష్కర కాలం దాటిందండి, 12 ఏళ్ళు అయిందండి పెళ్ళై, 10 ఏళ్ళు అయిందండి సంతానం లేదండి, డాక్టర్ల చుట్టూ చూపించాం, సంతాన సాఫల్య కేంద్రాలకు వెళ్ళాం, ఇద్దరి యొక్క శరీరాలు చెక్ చేసిన తర్వాత, డయాగ్నోస్ చేసిన తర్వాత ఏ తప్పు లేదు, చక్కగా ఆనందంగా జీవించండి, సంతోషంగా ఉండండి, మీకు సంతానం కలుగుతుందని చెప్పి పంపిస్తారు. కొంతమంది IVF treatment, IUF treatment, HUF treatment అని చెప్పేసుకుని ఉంటాయి. ఇటువంటి ట్రీట్మెంట్ తీసుకున్న 2-3 అటెంప్ట్లు చేసిన తర్వాత కూడా సంతానం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం బయట చెప్పేటువంటి సక్సెస్ స్టోరీలే, కానీ there is a lot of failures behind the success. ఒక సక్సెస్ వచ్చిందంటే ఎన్నో ఫెయిల్యూర్స్. కాబట్టి సంతాన సాఫల్య కేంద్రాల్లో ఎన్నో ఫెయిల్యూర్ అయిన తర్వాత సక్సెస్ కొంత వస్తుంది. అది సంతానం కలగకపోయినా పితృశాప ప్రభావమే. వివాహం అవుతుంది, దాంపత్యం సరిగ్గా ఉండదు, ఒకటో వివాహం ఇప్పుడు ఎలా ఉంటుందంటే చెప్పడానికి చాలా బాధాకరంగా ఉంది. అంటే ఒక మార్నింగ్ షో చూసి ఈవినింగ్ షో బయటకు వచ్చినట్టుగా ఉంది. పెళ్ళవుతుంది, నెలలోనే విడాకులు. అంటే ఈ సమాజంలో ఒకటో వివాహము, రెండో వివాహము, మూడో, నేను నాలుగో వివాహం కోసం కూడా ఇబ్బంది పడేటువంటి వ్యక్తులు నేను చూశాను, అబ్బాయిలు అమ్మాయిలు. ఒకటి వివాహం డైవర్స్ అవ్వడమే చాలా బాధ, తర్వాత రెండోదికి దానికి సరిపుచ్చుకోవాలి. కానీ 2, 3, 4 వివాహం అయి కూడా ఐదో వివాహం, నాలుగో వివాహాల కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటి సంఘటనలు మీ కుటుంబంలో జరిగినా మీ ఇంట్లో పితృశాపం ఉన్నట్టే లెక్క. మీ కుటుంబంపై తరచూ చెడు దృష్టి తగిలినా, లేదా చేతబడులు చేశారు, ప్రయోగాలు చేశారని చెప్పి మీరు భావించినా, ఎందుకంటే కుటుంబంలో సరైనటువంటి స్థితి ఉండదు, అటువంటిది ఉన్నా ఖచ్చితంగా పితృశాప ప్రభావం ఉన్నట్టు లెక్క. పితృశాప ప్రభావం ఉన్నటువంటి వాడికి తొందరగా ఈ చెడు దృష్టి అనేటువంటి తగులుతుంది. తర్వాత షుగర్ ఎక్కువగా అయిపోయి అవయవాలు చెడిపోయినా, లేదా షుగర్, లివర్, కిడ్నీ సంబంధమై క్యాన్సర్ సంబంధమైనటువంటి రోగాలతో బాధపడుతున్నా, తరచూ అనారోగ్య సమస్యలు వస్తున్నా, ఇది పితృశాప ప్రభావం ఉంటేనే ఆ విధంగా జరుగుతాయి. కుటుంబ సభ్యులు తరచూ యాక్సిడెంట్లు గురవుతున్నా, బాగానే ఉంటుంది, మంచి డ్రైవర్ అండి మా అబ్బాయి, మా వారు చాలా చేస్తారు, కానీ ఎందుకో ఈ మధ్య ఎక్కువగా దెబ్బలు తాకించుకున్నారు అంటారు. ఆ విధంగా ఉన్న పితృశాప ప్రభావం ఉన్నట్టే లెక్క. ఇక్కడ ఒక విషయం చెప్తున్నానండి, వీక్షించే ప్రేక్షకుల్లో ఆడపిల్లలు ఏమాత్రం కూడా చిన్నపుచ్చుకోకండి. ఇది ఈ మాట శాస్త్రంలోనే ఉంది. ఆడపిల్లలే ఉండి పురుష సంతానం లేకపోయినా అది పితృశాపమే. అందుకే ఎవరైనా నొచ్చుకుంటే క్షమించండి, ఆడపిల్లలు ఉండడం తప్పు కాదండి. ఎందుకంటే శాస్త్ర ప్రకారం ఆడపిల్లలు కలిగిన తర్వాత ఎవరో ఒక అయ్య చేతిలో ఏదో ఒక గోత్రానికి మనం వివాహం చేసి పంపించాల్సిందే. మీ ఇంట్లో ఆడపిల్లల తర్వాత మగ సంతానం ఉంటే మీ ఇంటిని కొనసాగిస్తారు, అంటే మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది మీ కుటుంబంలో తర్వాత. అని ఆడపిల్లలు ఉండడం తప్పని నేను చెప్పట్లేదు. ఆడపిల్లలే ఉండి పురుష సంతానం లేకపోయినా అది పితృశాప ప్రభావం ఉంటుంది. చాలా మంది ఉన్నటువంటి కుటుంబాల్లో ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు, పురుష సంతానం ఉండదు, ఖచ్చితంగా పితృశాప ప్రభావం ఉంటుంది. ఎందుకంటే పితృదేవతల యొక్క ఆగ్రహం కలిగినప్పుడు పురుష సంతానం కలగదు. ఇది ఒకటి. ఇక మీ కుటుంబంలోని పిల్లలు కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు జరిగినా అది పితృశాప ప్రభావమే ఖచ్చితంగా.
ఆ యొక్క కుటుంబంలో కులాంతర ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయ్యాయండి, ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ అయ్యాయండి అని అంటుంటారు కదా మా కుటుంబంలో, ఖచ్చితంగా అది పితృశాప ప్రభావం ఉన్నట్టే లెక్క. లేకపోతే ఒకే వర్ణ వ్యవస్థలో పితృదేవతల అనుగ్రహం ఉంటే ఒకే కులంలో ఉన్న వాళ్ళకి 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 వివాహాలు జరుగుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక కుటుంబంలోని వ్యక్తులు మద్యం, మత్తు పదార్థాలు వంటి వాటికి, జూదం లాంటి వ్యసనాలకి గురైన పిల్లలు బెట్టింగ్లకు అని చెప్పి డబ్బులు తగిలేస్తుంటారు. భర్త ఒక కుటుంబంలో ఒక 1000 రూపాయలు సంపాదించారనుకోండి, ఎటువంటి దురలవాటు లేకపోతే ఆయనకి 1000 రూపాయలు ఇంట్లో చేరుతాయి. దురలవాట్లు, మద్యం తాగే అలవాట్లు, చీట్ల పేకలు ఆగే అలవాట్లు ఉన్నాయనుకోండి, ఆ 1000 రూపాయలు 500 పోతాయి, 500 ఇంటికి వస్తాయి. అంటే కుటుంబంలో ఎదుగుదల ఉండదు కదా. ఇటువంటి దుర్వ్యసనాలకి బలైనటువంటి వ్యక్తులు మీ కుటుంబంలో ఉన్న అది పితృశాప ప్రభావమే. మతిస్థిమితం లేని సంతానం కలిగిన, శారీరక లోపాలతో సంతానం ఉన్న అది పితృశాప ప్రభావమే. పితృదేవతలకు ఆగ్రహం కలిగినప్పుడు శారీరక లోపాలతో, మానసికమైనటువంటి వైకల్యములతో సంతానం కలుగుతుంది. అప్పుడు దాన్ని చూస్తూ మన జీవితాంతం ఇబ్బంది పడాల్సినటువంటి ఆ దుఃఖానికి గల కారణం పితృశాపం లేదా పితృదోషం అనేటువంటిది ఉన్నట్లు లెక్క. ఇక కొన్ని సంఘటనలు ఎప్పుడూ కాదండి, తరచుగా వారంలో 4-5 సార్లు ఇంట్లో పాలు పెడుతుంటాం, ఆ పాలు వెచ్చబెడుతుంటాం, మనం వెనక్కి వెళ్ళిపోతాం, పొంగి పొర్లిపోతుంటాం, అయ్యో అనుకుంటాం. ఇట్లా తరచూ పాలు పొంగిపోతున్నా, ఒకసారి కాదు రెండుసార్లు కాదండి, తరచుగా పాలు పొంగిపోతున్నా. అలాగే ఇంటిలోని గోడలకి పగుళ్ళు ఏర్పడినా, చాలా మంది అనుకుంటారు పగుళ్ళు అనేటువంటి సైంటిఫిక్గా వస్తాయి కదా, పగుళ్ళకి పితృదేవతలకి సంబంధం ఏంటి అని అంటారు. అంటే ఇక్కడ శాస్త్ర విజ్ఞానము మనం ప్రశ్న వేసేది, మనం చదువుకున్నాం కానీ మన చదువు బండ చదువు, తినడానికి సంపాదించడానికి పనికొస్తుంది కానీ విజ్ఞానానికి కాదు. కాబట్టి ఈ చదువు చదువుగానే ఉండండి. ఇంట్లో బ్రేక్స్ అనేటువంటివి జరిగి తరచూ క్రాక్స్ ఏర్పడి అందులోంచి నీళ్లు కారుతూ ఉన్నా, అలాగే పైపుల నుంచి నల్లాల నుంచి ఎంత కొత్త పైపుల నల్లాలు పెట్టినా మళ్ళీ చుక్క చుక్కగా ధారగా నీళ్లు లీకేజ్ అవుతున్నా ఆ ఇంట్లో పితృశాపం ఉన్నట్టు లెక్క. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం, సోదర సోదరి మళ్ళీ విభేదాలు ఏర్పడడం. ఒక కుటుంబంలో నలుగురు ఉంటారని ఉదాహరణకి, నలుగురికి ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుంటారు. ఎవరి మాట ఎవరు పట్టించుకోవడం పక్కకు పెట్టండి, పట్టించుకుంటే సఖ్యత ఉన్నట్టు, కానీ వినరు. అందరికీ తలా ఒక దారి. ఎగ్జాంపుల్ చెప్తాను, తిరుపతి పోదామని అంటారు, అనుకుని డిసైడ్ అవుతారు ఫ్యామిలీ. భర్త ఏమో ఫ్లైట్లో పోదామంటాడు, భార్య ఏమో ట్రైన్లో పోదామంటారు, అమ్మాయి ఏమో కార్లో పోదామంటాడు, అబ్బాయి ఏమో బస్సులో పోదామంటాడు. అంటే ఒకే డెస్టినేషన్కి నలుగురున్న కుటుంబంలో నాలుగు రకాలైనటువంటి దారులు చెప్తారు. ఈ జంజాటం ఉండి చివరికి ఎవరో ఒకరికి, అంటే ఘర్షణ జరిగిన తర్వాత, అంటే ఘర్షణ అంటే కొట్టుకోవడం కాదు, ఆ సఖ్యత లేకపోవడం వల్ల ఘర్షణ జరిగి లాస్ట్కి ఎవరో ఒకరికి ఒపీనియన్కి వెళ్తారు. ఇట్లా ఉన్న సోదర సోదరి మధ్య విభేదాలు ఉన్నా ఇది పితృశాప ప్రభావం.